ఆరోగ్యకరమైన సమాజం మహిళల ద్వారానే సాధ్యమని, విద్యార్థినీలు చిన్న వయస్సు నుంచే వివిధ రకాల వ్యాధులపై అవగాహన కలిగి ఉండడం అత్యంత అవసరమని జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా అన్నారు. ఈ నెల ఒకటి నుండి ముప్పై ఒకటి వరకు జరుగుతున్నటువంటి గర్భాశయ ఆరోగ్య అవగాహన కార్యక్రమంలో భాగంగా మంగళవారం నగరంలోని డీకేడబ్ల్యూ మహిళా కళాశాలలో కిమ్స్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో హెచ్పీవీ టీకా కార్యక్రమంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రస్తుత కాలంలో మహిళల్లో గర్భాశయ క్యాన్సర్ వంటి తీవ్రమైన వ్యాధులు వేగంగా పెరుగుతున్నాయని చెప్పారు. సరైన అవగాహన, సమయానికి తీసుకునే టీకాలు, నిత్య ఆరోగ్య పరీక్షల ద్వారా ఈ వ్యాధులను పూర్తిగా నివారించొచ్చని తెలిపారు. విద్యార్థినీలు చిన్న వయస్సు నుంచే తమ ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం అవసరమన్నారు. కిమ్స్ హాస్పిటల్లో లాంటి సంస్థలు మహిళల ఆరోగ్య పరిరక్షణకు ముందడుగు వేయడం అభినందనీయమన్నారు. Senior gynaecologist doctor T G Lakshmidurga, doctor Mohan Sai Roopa మహిళలు ఎదుర్కొంటున్నటువంటి ఆరోగ్య సమస్యల గురించి, వాటిని నివారించుటకు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, నూతన వైద్య విధానాలు మరియు టీకాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో KIMS hospital chief administrative officer doctor Rohini Priyalakshmi, D K W college principal doctor M Ramanareddy, R I O T Varaprasad, D V E O B V Krishnareddy తదితరులు పాల్గొన్నారు.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో నెల్లూరు నారాయణ సూపర్ సెన్సేషనల్ విక్టరీ. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా, ఇప్పుడైనా, ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.